మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో సబ్ రిజిస్టర్ కార్యాలయంలో లే అవుట్ల క్రమబద్ధీకరణ పథకం (ఎల్ఆర్ఎస్) అమల్లో భాగంగా ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. దీంతో జిల్లాలోని సబ్ రిజిస్టర్ కార్యాలయంలో సబ్ రిజిస్టర్ రవీందర్ బాబు రాయితీల ఫ్లెక్సీలు ఏర్పాటు చేసి ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈ నెల మార్చి 31 వరకు ప్రభుత్వం 25% రుసుము రాయితీ కల్పించడం జరిగింది.
ప్రజలకు విజ్ఞప్తి, ప్రభుత్వం అనాథరైజ్డ్ లేఅవుట్స్, అన్అప్రూవ్డ్ లేఅవుట్స్ సంబంధించిన ఎల్ఆర్ఎస్ 2020లో ఎవరైతే అప్లికేషన్ పెట్టుకున్న వారికి లేదా లేఅవుట్లో కొన్ని ప్లాట్లు అమ్మి కొన్ని ప్లాట్లు మిగిలిన వారికి ఇప్పుడు ప్రభుత్వం అవకాశం కల్పించింది. ఎల్ఆర్ఎస్ 2020 ద్వారా రిజిస్ట్రేషన్ టైంలోనే ఎల్ఆర్ఎస్ ఛార్జీలు చెల్లించే అవకాశం కల్పించింది. అదేవిధంగా మార్చి 31 లోపు ఎవరైనా ఈ విధమైన పేమెంట్ కనుక చేసుకున్నట్టయితే ప్రభుత్వం 25% అవకాశం కల్పించింది. అది ఇండివిజువల్ ప్లాట్ అయినా కావచ్చు, లేదా లేఅవుట్ అనాథరైజ్డ్ లేఅవుట్లో 10% ప్లాట్లు అమ్మి మిగతా ప్లాట్లు మిగిలిన వాళ్ళు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవచ్చు. దానివల్ల ప్రజలకి ఏంటంటే అనాథరైజ్డ్ లేఅవుట్స్ రెగ్యులరైజేషన్ కావడం వల్ల ప్రజలకి బ్యాంకు రుణాలు కానీ ఈజీగా పొందవచ్చు. తర్వాత ప్రభుత్వం కూడా ఆమోద ముద్ర వేయడం వల్ల బిల్డింగ్ పర్మిషన్ పోయినప్పుడు తక్కువ ఛార్జెస్తో పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది అనమాట. ప్రజలందరూ మహబూబాబాద్ జిల్లా ప్రజలు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని చెప్పి సబ్ రిజిస్టర్ మహబూబాబాద్గా నేను తెలియజేస్తున్నాను.